అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవ వనమహోత్సవం జరిపిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రమైన అనకాపల్లి అందరం వెళ్ళి అక్కడ మొక్కలు నాటడం ఇవన్నీ కూడా చేసాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళా ఒక మంచి వాతావరణం ప్రారంభమైంది. మనకి చెట్లు ఆవశ్యకత ఇవన్నీ కూడా, క్లీన్ అండ్ గ్రీన్ ఇవన్నీ కూడా ఈరోజు మళ్ళీ మొదలైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే మేము యలమంచిలి నుంచి అయితే నేను డిఎఫ్ఓ గారికి ఒకటే కోరుకున్నా, చెట్టు ఎక్కడ ఎక్కడ ఒక్క చెట్టు అయినా నరికితే వాటికి ఇమీడియట్గా చట్ట చట్టరీత్యా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. పర్మిషన్ తీసుకోవాలి, యాజ్ పర్ రూల్ ప్రకారంగా, లా ప్రకారంగా చెట్లకి చాలా ఇంపార్టెంట్ పెంచడం, దాన్ని సంరక్షించడం అన్నీ కూడా. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా పొల్యూషన్ ఎక్కువైపోయింది. కాబట్టి విశాఖపట్నం వాసులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం, అలాగే ప్రపంచం మొక్కలు నాటడం కానీ పర్యావరణం మీద ఒక వంద పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేస్తే మనం ఒక వెయ్యి పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేయాలి. లేదు అంటే రేపటి తరాలు కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మనం ఏమైనా పర్లేదు కానీ మొక్కలు, చెట్లు వాటికి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు ఎందుకు ఇలా అంటున్నానంటే ఆ సీరియస్నెస్ కోసం మీకు తెలియాలని ఈ విషయం చెప్తున్నా. ఇందులో భాగంగా రేపు అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు విస్తరణలో కానీ, అలాగే పరవాడ యలమంచిలి రోడ్డు విస్తరణలో కానీ ఎక్కడ కూడా ఒక్క చెట్టు కూడా కట్ చేయడానికి వీల్లేదనేది డిఎఫ్ఓ గారికి రిక్వెస్ట్ చేసాం. అచ్యుతాపురం అనకాపల్లి అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు వాటిని మళ్ళా రీలొకేట్ చేయమని చెప్తున్నాం. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఒక్క చెట్టు కూడా చెక్కు చెదరడానికి లేదనేది మేము డిఎఫ్ఓ గారికి విన్నవించుకున్నాం. అలాగే కలెక్టర్ గారికి కూడా సభా వేదిక మీద నుంచి ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియాలి.
అలాగే ప్రతి సంవత్సరం మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు రెండో తారీఖు, సెప్టెంబర్ రెండో తారీఖు ప్రపంచమంతా కూడా బ్రహ్మాండంగా పండగలా జరుపుకుంటుంది. అలాంటి పుట్టినరోజు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు గ్రామాలు అలాగే పట్టణాలు అన్నీ కూడా ఎక్కడైతే చెత్త, ఎక్కడైతే పిచ్చి మొక్కలు ఇలాంటివి ఏమున్నా కూడా అవన్నీ కూడా అన్ని క్లీన్ చేసి మరి లోకల్గా స్ట్రాంగ్గా ఉండే మొక్కల్ని పెంచాలనేది పిలుపునిచ్చారు. యలమంచిలి నియోజకవర్గంలో జన సైనికులు కానీ తెలుగుదేశం శ్రేణులకు కానీ నేను పిలుపునిచ్చేది ఏంటంటే, రెండో తారీఖు పొద్దున్న మీ పనికాహార పథకంలో కూడా మొక్కలు నాటే పరిస్థితి ఉంది. వాటిలన్నింటినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి యలమంచిలి నియోజకవర్గంలో క్లీన్ అండ్ గ్రీన్ అలాగే మొక్కలు నాటే పరిస్థితి తీసుకురావాలి. ప్రతి గ్రామం దయచేసి ఇప్పటి నుంచే మొక్కలు సేకరించుకోండి. వాటికి కావాల్సిన మొక్కలు వాటి పర్చేజ్ చేయడమో లేకపోతే సమీకరించడమో పెద్దలు పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా మీటింగ్ పెట్టుకొని చేసుకుంటారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. నేను కూడా మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల కోసం బయట దేశాలకు వెళ్ళి ఈరోజు వెళ్ళి మళ్ళీ రెండో తారీఖు పొద్దున్నే వస్తాను. అప్పటికల్లా మీరందరూ కూడా సమాయత్తం అవ్వండి. మనం ఒక పెద్ద పండగలాగా ఆ పండగ మన జీవరాశులకి మేలు కలిగించే ఒక మంచి కార్యక్రమం మనం చేసుకున్నాం కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. ఆ రోజు జన సైనికులందరూ కూడా, అలాగే తెలుగుదేశం శ్రేణులు, బీజేపీ శ్రేణులు, అలాగే ప్రజలు, యలమంచిలి ప్రజలు అందరూ కూడా పూర్తిగా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మునగపాకలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. అక్కడ కూడా పూర్తిగా ఇది ఈ నియోజకవర్గంలో పెట్టింది. వాస్తవానికి అధ్యక్షుల వారు అయితే మాత్రం పిలుపునిచ్చింది మొక్కలు, వాటి మీద కాన్సన్ట్రేషన్ పెద్ద ఎత్తున యలమంచిలి నియోజకవర్గంలో జరగాలని కోరుకుంటూ, బ్లడ్ డొనేషన్లో కూడా నేను కూడా బ్లడ్ డొనేట్ చేయబోతున్నాం. అలాగే సాయంత్రం కూడా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అది కూడా యలమంచిలి పట్టణంలో ఆ కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీటింగ్ చేసి ఆ మీటింగ్లో మా పెద్దలందరూ డిసైడ్ చేస్తారు. దానికి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా జీవరాశులన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండేటట్టు దానికి కావాల్సిన గాలి, నీరు అన్నిటికీ కూడా, గాలికి నీరుకి కూడా, భూసారానికి కూడా ఇంపార్టెంట్ అయిన ఈ చెట్లు నాటుదామని పిలుపునిస్తున్నాం. జై హింద్.